హాయ్ అండి, welcome back to Sai Surya cooking channel. Today recipe వచ్చేసి ఎంతో టేస్టీగా నెలల పాటు, 5-6 నెలల పాటు నిలవుండే pulihora pulusu అండి. చాలా బాగుంటుందండి. ఈ ప్రాసెస్లో కనుక చేసుకున్నారంటే మనకి 5-6 నెలలు అసలు పాడవకుండా, రంగు రుచి ఏమాత్రం తీసిపోకుండా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. మనకి అప్పటికప్పుడు ఈజీగా, అంటే మనం బయటికి వెళ్ళి వచ్చాక, అలాగే పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టలేనప్పుడు, కొంచెం మనకి హెల్త్ సిక్ అయినా ఫాస్ట్గా మనం కర్రీ చేయలేకపోవచ్చు. ఒక్కొక్కసారి పెడతాం మార్నింగ్, ఒక్కొక్కసారి బ్రేక్ఫాస్ట్ చేయలేని సిచ్యువేషన్ ఉంటుంది. కొంచెం ఆఫీసులకి అటు వెళ్ళిపోతారు కదా. ఆఫీసులు ఏంటండి, ఇంట్లో ఉన్న మాకు కూడా అప్పుడప్పుడు నీరసం అనేది, బోర్ అనేది కొడుతుంది కదండి. రోజు టిఫిన్లు చేయాలి, రోజు వంటలు చేయాలి అలా అనేసి అని. సో ఒక్కసారి అలా రైస్ వండేసుకున్నాం అనుకోండి, చక్కగా ఈ pulihora pulusu తీసి కలుపుకున్నాం అనుకోండి, చక్కగా బ్రేక్ఫాస్ట్ కూడా ఫినిష్ అయిపోద్ది. అలాగే పిల్లలకి లంచ్ బాక్స్కి, చిన్నపిల్లలు, కాలేజ్ పిల్లలు, అలాగే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కూడా లంచ్ బాక్స్కి కూడా ఈజీగా రైస్ వండేసుకొని కొంచెం తీసుకొని పులుసు కలిపేసుకొని పులిహోర రెడీ చేసుకొని లంచ్ బాక్స్లో పెట్టుకున్నారనుకోండి, లాగించవచ్చు. అంత బాగుంటుంది, అంత టేస్టీగా ఉంటుందండి. నాకు తెలిసి పులిహోర ఇష్టం లేని వాళ్ళు అంటూ ఎవ్వరూ ఉండరు, అంత టేస్టీగా ఉంటుంది. నాకైతే బిర్యానీ కంటే నేను ఎక్కువ ఓట్స్ అయితే పులిహోరకే వేస్తానండి. నాకు అంత ఇష్టం, అంత పిచ్చి పులిహోర అంటే. సో నేను బిర్యానీకే పెద్దగా టెంప్ట్ అవ్వను, కానీ ఎక్కడైనా పులిహోర ఉందేమో అని చూస్తానండి. నేనైతే బిర్యానీ సైడ్ వెళ్ళను ఫంక్షన్స్లో అయినా. నాకు పులిహోర అంటే అంత ఇష్టం. సో అంత టేస్టీగా ఉంటుంది. మరి మనం చేసామంటే, మనమేంటండి బేసిక్గా ఎవరు చేసినా పులిహోర అనేది టేస్ట్ అయితే అదిరిపోద్ది, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇంత పేస్ట్ వేసి కలిపేసామనుకోండి, చక్కగా ఈ pulihora pulusu వేసి కలిపితే ఇంటిల్లి పాది తినొచ్చండి. చాలా హాయిగా ప్రశాంతంగా ఆ రోజుకైతే బ్రేక్ఫాస్ట్ లంచ్ కూడా ఫినిష్ అయిపోద్దండి, అంత టేస్టీగా ఉంటుంది. సో మరెందుకండి ఆలస్యం, ఎంత టేస్టీ అయినా ఈ pulihora pulusuni ఎలా తయారు చేసుకోవాలో తయారీ విధానంలోకి అయితే వెళ్దాం రండి. ఓకేనండి, ఇలా ఒక పావు కేజీ చింతపండు తీసుకున్నానండి నేనైతే. సో పావు కేజీ ఉంటుందండి ఇది. మనం ఎక్స్ట్రా వేస్ట్ అంతా కూడా తీసుకోవాలి కదండి, ఇదంతా తీసుకుంటే పావు కేజీ అండి. చింతపండు గుజ్జు తీసుకునేటప్పుడు ఇవన్నీ కూడా తీసి పడేస్తాం కదండి. సో అంటే మేము ఎప్పుడు ఇలాగే కొనేసుకొని దీన్ని ఇయర్ పాటు స్టోర్ చేసుకుంటామండి. సంవత్సరానికి సరిపడా ఒకేసారి తీసుకుంటాం కదా, ఇవైతే తీయం. అదే మార్కెట్లో అనుకోండి, చక్కగా ఇలా ఉట్లు అనేవి లేకుండా ఇలా విడివిడిగా చక్కగా ఈ వేస్ట్ అనేది లేకుండా ఇలా వస్తుంది కదా మార్కెట్లో కొనుక్కుంటే ప్యాకింగ్లో. మరి మేమైతే ఎప్పుడు ఇలా వీటితో సహా స్టోర్ చేసేస్తామండి. స్టోర్ చేసేసుకొని సంవత్సరానికి ఒకేసారి కొనుక్కుంటాం కాబట్టి కొంచెం కలర్ చేంజ్ అయినా కూడా వాడేసుకుంటూ ఉంటాం. కలర్ చేంజ్ అయినా పులుపు అయితే తగ్గదు కదండి. సో ఎనీవే, ఇప్పుడు ముందుగా దీన్ని ఒకసారి వాష్ చేసుకుందామండి. కొంచెం నీళ్లు పోసి కడుక్కుందాం.
సో నీట్గా కడిగేసుకోవాలండి. సో కొంచెం నీళ్ళు పోసుకొని ఇలా కడిగేసుకోవాలండి. ఓకేనండి, మొత్తం కడిగేసుకున్నానండి నేను. చింతపండు అంతా కూడా చక్కగా నీళ్ళన్నీ వంచేసుకొని తీసుకున్నానండి, కడుక్కున్నాను కదా. ఇప్పుడు చింతపండు త్వరగా నానాలంటే చింతపండు గుజ్జంతా కూడా మనకి చక్కగా మెత్తగా మొత్తం వచ్చేయాలంటే కొంచెం వేడి నీళ్ళు పెట్టుకుందామండి. హాట్ వాటర్ పెట్టుకున్నాం అనుకోండి, చింతపండు బాగా నానుతుంది, గుజ్జు అంతా కూడా మనకి బాగా రసం అంతా కూడా బాగా వచ్చేస్తుందండి. సో ఇప్పుడు ఈ చింతపండు నానబెట్టుకోవడానికి కొంచెం వేడి నీళ్ళు అయితే పెట్టుకుందామండి. సో ముందుగా స్టవ్ అయితే వెలిగించుకుందామండి. ఇప్పుడు ఇదే గిన్నెతో కొంచెం నీళ్లు పెట్టుకుందామండి. ఓకేనండి, నీళ్లు మరుగుతున్నాయి కదా. సో ఇప్పుడు వీటిని దించుకుందామండి. సో ఇప్పుడు ఈ వేడి నీళ్ళని చింతపండులో వేసుకుందామండి. సో చింతపండు బాగా నానుతుందండి మనకి. ఓకేనండి, ఈ చింతపండు నానే లోపుగా ఇప్పుడు మనం మిగతా ప్రాసెస్ అయితే చేసుకుందామండి. సో ఇప్పుడు స్టవ్ మీద నెక్స్ట్ ఒక కడాయి లేదా ప్యాన్ ఏదైనా పెట్టుకోవచ్చండి, మన ఇష్టమే. సో నెక్స్ట్ ఇప్పుడు మనం ఇదే స్టవ్ మీద సో ఇలా ఒక ప్యాన్ పెట్టుకుందామండి. సో మనం పులిహార పోపు అంతా వేయించుకుంటాం కాబట్టి ఉడికేటప్పుడు బాగా తుల్లిపోద్దండి. సో కడాయి అయినా పర్వాలేదు, ఇలా లోతుగా ఉన్న ప్యాన్ అయినా పర్వాలేదండి. ఇప్పుడు మనం ఎప్పుడు రొటీన్గా చేసే పులిహారలా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేద్దామండి. సో అదే పులుసు. ఇప్పుడు ముందుగా మనం పులిహార పులుసులోకి కొంచెం ఒక పౌడర్ అయితే రెడీ చేసుకుందామండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది, ఇది ఒక డిఫరెంట్ టేస్ట్ అండి. సో 1 స్పూన్ ధనియాలు, అలాగే అర స్పూను, హాఫ్ స్పూను జీలకర్ర, ఒక 1 స్పూను మిరియాలు, సో ఒక 1 స్పూను ఆవాలు. ఇప్పుడు వీటిని లైట్గా వేయించుకోవాలండి. చాలా రకాలే చేసుకోవచ్చండి పులిహోరలో అయితే, పులిహోర పులుసులు, పులిహోర పోపులు అంటే. ఫస్ట్లో అయితే మా పూర్వం అయితే మా ఫ్యామిలీ మెంబర్స్ అయితే మా ఫ్యామిలీలో చక్కగా పులిహోర కలుపుకునేటప్పుడు రైస్ వండిన వెంటనే తాటాకు చేప అండి. పెద్ద పెద్ద ఫంక్షన్స్ అయితే తాటాకులతో అల్లించిన చేపలు ప్రత్యేకించి అవి రైస్ కోసమని అల్లించేవారండి. సో కొనుక్కొచ్చేవారు కూడా కొత్తవి. వాటిని శుభ్రంగా కడిగేసి దానిపైన రైస్ వేసి వేడివేడి అన్నంలో మధ్యలో కొంచెం కరివేపాకు, కొంచెం కొన్ని పచ్చిమిరపకాయలు, పచ్చివి అల్లం ముక్కలు, అన్నం వండేటప్పుడే అన్నం రైస్లోనే పసుపు కలిపి ఉడకగానే మొత్తం గంజి అంతా వంచేసాక ఆ తాటాకు చాప కానీ లేదంటే ఒక కొత్త బట్ట, కొత్త క్లాత్ ఏదైనా కాటన్ ఉంటాయి కదా, సో అలాంటి క్లాత్ మీదైనా వేచి ఆరబెట్టేవారండి. సో రైస్ని అప్పుడు వేడివేడిగా ఉన్నప్పుడే అన్నం మధ్యలో చక్కగా ఇన్ని పచ్చిమిర్చి, అలాగే అల్లం ముక్కలు, పచ్చిది కరివేపాకు ఇవన్నీ కూడా అన్నం మధ్యలో ఒక రైస్ మధ్యలో పెట్టేవారండి, కప్పి ఉంచేవారు. మంచి ఫ్లేవర్ అంతా కూడా బాగా పడుతుందండి. అసలు ఆ పులిహోర అయితే చాలా బాగుంటుందండి. సో ఇవి ఫ్రై అయిపోయాయి కదండి, వీటిని తీసుకుందామండి. సో ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్లో పులిహోర పోపు అయితే రెడీ చేసుకుందామండి. సో పులిహోర పోపుకి సరిపడా ఆయిల్ వేసుకుందామండి. సో ఆయిల్ హీట్ ఎక్కింది కదండి, శనగపప్పు వేసుకుందామండి. అలాగే నెక్స్ట్ మినప్పప్పు, అలాగే నెక్స్ట్ ఒక కప్పు పల్లీలండి. ఇప్పుడు వీటిని ఒక్కసారి కలుపుదామండి. అంటే పులిహోరలో పల్లీలు లేనిదే పులిహోర లేదు కదండి. జీడిపప్పులు వేసుకున్నా వేసుకోకపోయినా పర్వాలేదు, కానీ పల్లీ లేకపోతే ఆ పులిహోర టేస్టే బాగుండదండి. అంతలా పల్లీలు ఉంటేనే పులిహోర టేస్ట్ అనేది అదిరిపోద్ది. సో ఇవి వేగుతున్నాయి కదండి, ఇప్పుడు కొంచెం ఆవాలు వేసుకుందాం. ఒక 1 స్పూన్ ఆవాలు, కొంచెం ఎక్స్ట్రా. అలాగే ఎండుమిరపకాయలండి. వీటన్నిటినీ కూడా ఒకసారి కలుపుకుందామండి. అలాగే నెక్స్ట్ ఇంగువండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు, పసుపు. సో 2 స్పూన్స్ పసుపు అండి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలుపుకుందామండి. ఇది పులిహోర పోపు అంతా కూడా బాగా వేగిందండి. అలాగే ఒక 5-6 పచ్చిమిరపకాయలండి. మనం చింతపండు రసం, చింతపండు గుజ్జు ఉడికించేటప్పుడు వేసుకుందామండి, అప్పుడు చాలా బాగుంటుంది. పచ్చిమిరపకాయలు పులుపులో ఉడికాయనకండి మరింత రుచిగా ఉంటుంది పులిహోర పులుసు అయితే. అసలు పులిహోర తింటుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నోట్లో వేసుకుంటే ఎంత కమ్మగా అనిపిస్తుంది అంటే. సో ఈ పోపు అంతా కూడా వేగిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఈ పోపుని వేరొక గిన్నెలోకి వేసుకుందామండి. సో ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా మనం వేయించుకున్న వీటిని పొడి చేసుకుందామండి. సో ఇలా పొడి చేసుకున్నాం కదండి, ఇది ఇప్పుడు పక్కన పెట్టుకుందామండి. అలాగే ఇప్పుడు వేడి నీళ్ళు పోసి నానబెట్టుకున్నాం కదండి. సో ఈ చింతపండు కూడా చల్లారిందండి. ఇప్పుడు ఈ చింతపండు రసం అంతా కూడా మనం తీసుకుందామండి, గుజ్జు అంతా కూడా.
సో ఇదంతా కూడా బాగా మెత్తగా వేళ్ళతో బాగా పిసికితే మనకి చింతపండు గుజ్జు అంతా కూడా బయటకు వచ్చేస్తుందండి. ఆల్రెడీ మనం వేడి నీళ్ళే పోసుకున్నాం కాబట్టి తొందరగా వచ్చేస్తుందండి రసం అంతా కూడా. గుజ్జు అంతా కూడా వచ్చేసింది కదా. చింతపండు రసం అంతా కూడా తీసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ రసం ఇలా ఒక బౌల్ తీసుకుని ఇందులో స్ట్రైనర్ పెట్టుకొని మనం పిప్ అనేది లేకుండా చింతపండు రసం సో మొత్తం అంతా కూడా ఇలా తీసేసుకోవాలండి. సో గడ్డితో అయినా అనుకోవచ్చండి, లేదంటే మనకి చేతితోటే బాగా ఇలా నొక్కుతూ ఉంటే మనకి గుజ్జంతా బయటకు వచ్చేస్తుంది. సో ఇంకా ఇంకా పులుపు ఉంది కదండి. సో ఇందాక మనం కొంచెం వేడి నీళ్ళు ఉంచుకున్నాం కదా, వాటిని కూడా వేసుకొని ఇంకొకసారి ఇందులో కలుపుకుందామండి. కాసిన నీళ్ళు పోసుకోవాలండి. కాస్త నీళ్ళు పోసుకొని మళ్ళీ మనం గుజ్జు అంతా కూడా ఒకసారి చింతపండు అంతా కూడా బాగా వేళ్ళతో బాగా నొక్కి పిసికితే మన గుజ్జు అంతా కూడా వచ్చేస్తుందండి వేళ్ళతో పిసికితే చేత్తో. సో ఓకేనండి, దీన్ని కూడా మనం అందులో వేసేసుకుందాం. ఓకేనండి, చింతపండు గుజ్జు అంతా కూడా తీసుకున్నాం కదా. సో అంతకీ ఇది ఇంకా చాలా ఉంది అని అనుకుంటే మన పూజ సామాన్లు ఉంటాయి కదండి. సో నేను ఒక 2 డేస్ పూజ సామాన్లు కూడా వీటితో క్లీన్ చేసేస్తాను. ఎక్స్ట్రాగా ఏమైనా ఉంది అనుకుంటే పూజ సామాన్లు అన్నీ కొంచెం ఇత్తడివి కాపర్వి ఉంటాయి కదా, సో వాటిని కూడా క్లీన్ చేసుకొని అప్పుడు పడేయొచ్చండి. ఓకేనండి, ఇప్పుడు మిగతా ప్రాసెస్ అయితే చేసుకుందామండి. స్టవ్ మీద మళ్ళీ ఇదే ప్యాన్ పెట్టుకుందామండి. మనం ఈ చింతపండు గుజ్జు అంతా కూడా వేసుకుందామండి. సో ఒక 5-6 నెలల పాటు నిలవ ఉండాలి, మనకు 5-6 నెలలు రావాలంటే తప్పకుండా ఇంత తీసుకోవాలండి. సో ఇలా ఈ చింతపండు గుజ్జంతా కూడా ఆయిల్లో బాగా ఉడకాలండి, దగ్గరికి అవ్వాలి. సో ఇదంతా కూడా బాగా దగ్గర పడుతుంది కదండి చింతపండు అంతా కూడా. ఇప్పుడు ఇందులో మనం ఉప్పు వేసుకుందామండి. సో ఆ చింతపండు గుజ్జుకి సరిపడా ఉప్పు అండి. మనం వేడి నీటిలో నానబెట్టుకున్నా కూడా ఒక 10 నిమిషాల పాటు బాగా ఉడికింది అనుకోండి, ఇంకా రుచిగా ఉంటుంది, ఎక్కువ రోజులు పాడవకుండా కూడా ఉంటుందండి. ఇప్పుడు మనం ఇందులో పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. సో ఇలాగే కట్ చేసుకోకుండా ఇలాగే వేసుకోవాలండి. అలాగే నెక్స్ట్ కరివేపాకు వేసుకుందామండి, ఒక ప్లేటెడ్ కరివేపాకు.
అలాగే ఇందులో ఇంకొంచెం ఆయిల్ వేసుకుందామండి. సో ఆయిల్ అనేది ఎక్కువ ఉందనుకోండి, పులుసు అనేది బాగా ఇంకా రుచిగా ఉంటుంది, ఎక్కువ రోజుల పాటు పాడవకుండా ఉంటుందండి. మనకి ఇంకా కావాలనుకుంటే ఎక్స్ట్రాగా వేసుకోవచ్చండి. ముందైతే మనం ఇది కలుపుకుందామండి. సో మరింత రెట్టింపు రుచి కోసం అయితే కొంచెం ఒక 1 స్పూను బెల్లం పౌడర్ వేసుకుందామండి. సో నేనైతే దీన్ని బెల్లం పౌడర్ ఎందుకు వేసుకుంటారని అడిగానండి ఒకరిని. సో నేను చెప్పాను కదండి, రకరకాలుగా అంటే మనకి తెలిసినవి కొన్ని అయితే మనకి తెలియలేనివి కూడా చాలా రకాలు ఉంటాయండి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు కదా. సో టెంపుల్స్లో కూడా ప్రసాదాలు అవి చాలా బాగా చేస్తారు కదండి. సో 1 స్పూన్ బెల్లం పౌడర్ అయితే వేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం పసుపు ఆల్రెడీ మనం పోపులో వేసుకున్నాం కదండి. సో సరిపోదు అనుకుంటే ఇలా ఉడికేటప్పుడు కూడా ఇంకొంచెం వేసుకోవచ్చండి. సో ఇంకొక 1 స్పూన్ వేసుకుందామండి. ఇప్పుడు మరొకసారి కలుపుదామండి. సో చింతపండు పులుసు అయితే ఇలా చిక్కబడింది కదండి. ఇప్పుడు ముందుగా వేసుకున్న పోపు అంతా కూడా, తాలింపు అంతా కూడా పులిహోర పోపు అయితే ఇందులో వేసుకుందామండి. సో ముందుగా తాలింపు వేసుకున్న పులిహోర పోపు. సో ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలుపుకుందామండి. మరొక 5 నిమిషాల పాటు ఇందులో ఇంకో ఉడకనివ్వాలండి. సో ఆయిల్ అయితే బ్రహ్మాండంగా సరిపోద్దండి. సరిపోదు అనుకున్న వాళ్ళు ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చండి. ఉప్పు కూడా ఇలాంటప్పుడే చూసుకొని కొంచెం సరిపోకపోతే ఉప్పుని కూడా కాస్త ఇలాంటప్పుడే అడ్జస్ట్ చేసుకుంటే సరిపోద్దండి. ఓకేనండి, మొత్తం మనకి చింతపండు గుజ్జు, చింతపండు రసం అంతా కూడా చక్కగా ఆయిల్ నుంచి సపరేట్ అయిపోయింది చూసారా. అంటే మొత్తం బాగా ఉడికిపోయిందండి. అసలు ఆయిల్ సపరేట్గా, ఆయిల్ ఇలా సపరేట్గా ఇలా తేలుతున్నట్టుగా ఉందంటే మనకి పులిహోర పులుసు అయితే బాగా రెడీ అయిపోయిందండి. ఆయిల్ ఇలా సపరేట్ అయిపోయి కదా. సో పులిహోర పులుసు అన్నది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఇది చల్లారిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న పొడి అయితే వేసుకుందామండి. సో కాస్త చల్లారింది కదండి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పొడి చేసుకున్నాం కదా, ఈ పొడి వేసుకుందామండి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలుపుకుందామండి ఇందులో. సో ఇది పూర్తిగా చల్లారిపోయాక, అంటే ఇంకా కాస్త కూడా చిన్నది కూడా గోరువెచ్చగా కూడా లేకుండా చూసుకొని ఇప్పుడు గాజు జార్లో, గాజు సీసాల్లో, జాడీల్లో వేసి స్టోర్ చేసుకున్నాం అనుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. మనకు కావాల్సినప్పుడల్లా తీసుకోవచ్చు. సో ఇప్పుడు మనం ఈ బౌల్లో వేసుకుందామండి. చెప్పాను కదండి, గాజు బాటిల్స్లో లేదా జాడీల్లో వేసుకొని మనం స్టోర్ చేసుకోవడమేనండి. సో ఇప్పుడు మనం ఈ సర్వింగ్ బౌల్లో అయితే వేసుకుందామండి.
ఓకేనండి, ఎంతో టేస్టీ అయిన పులిహార పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇది చాలా బాగుంటుందండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇంకా నేను మాటల్లో చెప్పలేను, అసలు చెప్తుంటేనే నోరు ఊరుతుంది, అంత టెంప్టింగ్గా ఉంది. ఇది చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. మరి ఇంత టేస్టీ అని ఈ పులిహోర పులుసు మరి మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. వీలైతే ఒక కామెంట్ కూడా పెట్టండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకొక వంటతో ఇంకొక సరికొత్త వీడియోతో కలుద్దాం.